రహస్య ముఖే విష్ణుః కంఠే రుద్రః
మూలే తత్ర స్థితో బ్రహ్మా మధ్యే మాతృగణాస్మృతాః.
కుక్షసాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరా.
పదే కృపేదः సామవేదో హ్యథర్వణः.
సహితాः సర్వే కలశాంబుసమాశ్రితాः.
ఓం నాకలశే సుధావతి పవిత్రే పరియుచ్యతే.
యజ్ఞేషు వర్ధతే.
आपो वा ఇదగం సర్వం విశ్వా భూతాన్యాప ప్రాణా వా ఆప పశవ ఆపో నమ తమాప సమ్రాణాప విరాడాప స్వరాణాపశ్చ జ్యోతిగుష ఆపో భూర్భువస్వరాపో.
నీళ్ళల్లో ఓంకారం రాయాలి. ఓయం రాయ. చక్కగా మనం అ నేర్చుకున్నాం కదా, దాంట్లో ఓ ఉంటుంది కదా, ఓ రాసి పక్కన ఉన్నారన్నమాట. లేదు మాకు తెలుగు రాదంటే సంస్కృతం మీరు చూస్తారు కదా, ఇలా ఉంటుంది కదా, ఆ సింబల్ అయినా. గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జోజలేస్మిన్ సన్నిధిం కురు. మీ దగ్గర ఉన్న పూజా ద్రవ్యాల మీద నీళ్లు చల్లండి. ఆయాంతో మహాగణాధిపతి పూజార్థం దుర్గక్షయకారకాః కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య.
దేవం సంప్రోక్ష్య.
గణపతి మీద నీళ్లు చల్లి మేమే చల్లుకోండి.
ఆత్మానం చ సంప్రోక్ష్య.
పుష్పాలు అక్షతలు తీసుకోండి. పుష్పాలు అక్షతలు. ఓం గణాత్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపశ్రవస్తమో.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిः సీదసాదనం.
గణపతి మీద అక్షతలు వేసి పుష్పం వేసి అస్మిన్ హరిద్రాపుంబే మహాగణాధిపతిమావాహయామి స్థాపయామి పూజయామి. అమ్మా, మీకు ఇచ్చినటువంటి కలశంలో తమలపాకు ఉంటుందండి. తమలపాకు తీసుకుని గణపతి మీద ఇలా బోర్లించి పట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇది స్థాపన ముద్ర. ఇది ఇలాగా ఇలా పట్టుకోకూడదు, ఇలా పట్టుకోవాలి. ఓం అసురైతే పునరస్మాత్ పునః ప్రాణమిహనో ధైహి భోగం.
అమృతం why ప్రాణా అమృతమాప ప్రాణానేవ యథా స్థానముపహ్వయతే.
మహాగణాధిపతయే నమః. అక్షతలు వేస్తున్న గణపతి మీద స్థిరో భవ వరదో భవ గో భవ. ధ్యానం. పుష్పాలు అక్షతలు తీసుకోండి. చెప్పండి వక్రతుండ. అమ్మా, ఈ మీరు అనుకున్న పనులు అవుతాయి. చెప్పకపోతే మీరే చెప్పాలి. వక్రతుండ. అమ్మ, కుర్చీలో కూర్చున్న వాడు ఒక్కరు చెప్పట్లేదు, లిప్ మూమెంట్ ఇస్తున్నారు. భగవంతుడు కూడా ఇచ్చినట్టు ఇలా ఇస్తాడు, వెనక్కి తీసుకుంటాడు. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ కార్యేషు సర్వదా.
వక్రతుండ
అమ్మ అమ్మ మీరు ఇటు వచ్చేసేయండి, ఇటు వచ్చేసి ఇటు దాని దగ్గర పుష్పాలు అక్షతలు వేసేయండి. మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి.
శ్రీ మహాగణాధిపతి
రెండు అక్షతలు వేయండి. ఆవాహయామి. నవరత్న సింహాసనార్థ.